Hello friends, welcome to Rupa stories. Story name is దేవి నవరాత్రి కథ. ఒకప్పుడు భూమిపై రాక్షసులు అధికంగా పెరిగారు. వారు మనుషుల్ని బాధపెట్టి యజ్ఞాలు చెడగొట్టి దేవతలకే సవాలు విసిరారు. అప్పుడు దేవతలందరూ కలిసి పరాశక్తిని ప్రార్థించారు. దేవతల ప్రార్థనతో ఒక వెలుగు రూపమై దివ్యకాంతితో దేవి దుర్గామాత అవతరించింది. శివుని త్రిశూలం, విష్ణు చక్రం, వరుణుని శంఖం, ఇంద్రుడి వజ్రాయుధం వంటి అనేక ఆయుధాలు ఆమెకు లభించాయి. రాక్షసుల్లో అత్యంత దుర్మార్గుడు మహిషాసురుడు. అతను ఎద్దు రూపంలో మారుతూ యుద్ధం చేసేవాడు. దేవతలందరినీ ఓడించాడు. భూమి, ఆకాశం, పాతాళం మీద అతని ఆధిపత్యం పెరిగింది. అప్పుడు దుర్గామాత మహిషాసురుణ్ణి యుద్ధానికి సవాలు చేసింది. 9 రాత్రులు ఘోర యుద్ధం జరిగింది. ప్రతి రాత్రి ఆమె ఒక రూపంలో ప్రత్యక్షమైంది. మొదటి రోజున శైలపుత్రిగా, రెండో రోజున బ్రహ్మచారిణిగా, మూడో రోజున చంద్రఘంటగా, నాలుగో రోజున కూష్మాండగా, ఐదో రోజు స్కందమాతగా, ఆరో రోజున కాత్యాయని దేవిగా, ఏడో రోజు కాలరాత్రిగా, ఎనిమిదో రోజున మహాగౌరిగా, తొమ్మిదో రోజు మహిషాసురుని మర్దినిగా. ప్రతి రూపంలో ఆమె శక్తి, కరుణ, ధైర్యం, జ్ఞానం ప్రజలకు ఉపదేశించింది. చివరి రోజున ఆమె మహిషాసురుని వధించి
ధర్మాన్ని పునరుద్ధరించింది. ఆ రోజు నుంచి ప్రజలు దేవి నవరాత్రిని జరుపుకుంటున్నారు. 9 రోజులు దేవిని వివిధ రూపాలలో పూజించి 10వ రోజున విజయదశమిగా జరుపుకుంటారు.
నీతి: చెడు ఎంత శక్తివంతమైనా ధర్మమే ఎల్లప్పుడూ గెలుస్తుంది. అమ్మ శక్తి అంటే కేవలం శౌర్యం కాదు, ప్రేమ, కరుణ, జ్ఞానం కూడా. మా స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.